మీకోసం మంచి మాటలు, నిత్య సత్యాలు మిత్రమా. మనుషులు ఎప్పుడూ కూడా ఎదుటి వారిలో ఉన్న తప్పులను ఒప్పులను కనిపెడతారే తప్ప తన తప్పు ఒప్పులను ఎప్పటికీ బయటపడనివ్వరు. ఈ సమాజం అంతా కూడా చాలా తెలివైనదే, కేవలం మీరు మాత్రమే అమాయకులు. ఎందుకంటే ఈ సమాజం ఎప్పుడూ కూడా అమాయకులతోనే ఆడుకుంటుంది. పక్కవాడిని అయ్యో పాపం అంటే వాడే మనకి పంగనామాలు పెట్టే రోజుల్లో బ్రతుకుతున్నామని మర్చిపోకండి. జాగ్రత్తగా ఉండండి. జీవితంలో సర్దుకుపోవడం మంచిదే. అలా అని అన్నిటికీ సర్దుకుపోతుంటే అందరికీ అలుసైపోతావు. నిజం చెప్తే నువ్వు ఎవ్వరికీ నచ్చవు. ఎదుటి వారికి కావలసింది వారిని సంతోషపెట్టే అబద్ధం మాత్రమే కాదంటారా? మీరు ఎన్ని అంటున్నా ఒకరు మౌనంగా భరిస్తున్నారు అంటే వారి మంచితనమే తప్ప చేతగానితనం మాత్రం కాదు. ఒక్కసారి వారి మనసు నీతో నాకేంటి అనుకుంటే మీరు మరణిస్తున్నా కూడా కరగనంత కఠినంగా వారి మనసు మారిపోతుంది. ఈ ప్రపంచంలో ఎక్కువగా సాయం చేసేవాడికే గాయం చేసే మనుషులే తగులుతారు. ఆడపిల్ల తన జీవితంలో కోరుకునేది ఒకే ఒక కోరిక, తన చేతిని ఎప్పటికీ వదలని ఒక తోడు, అలాగే తనే లోకమనుకునే ఒక బంధాన్ని మాత్రమే. ఇప్పుడున్న రోజుల్లో మనం సున్నితంగా ఉంటే కుదరదు. మనతో ఎవరు ఎలా ఉంటే మనం వారితో అలాగే ఉండాలి. అలా అయితేనే ఈ సమాజంలో ధైర్యంగా బ్రతకగలుగుతాము. లేదంటే మన నిర్ణయాలు, మన ఆలోచనలు ఏవీ కూడా మన చేతుల్లో ఉండవు. ఒకరు నచ్చారని నీ బలహీనతలన్నీ కూడా చెప్పెయ్యకు. ఏదో ఒక రోజు వాటితో నిన్ను తప్పకుండా ఆడుకుంటారు. జాగ్రత్తగా ఉండండి. ఈ రోజుల్లో ఎవరైనా సరే నీతో అవసరం ఉంటేనే ఎక్కడ లేని ప్రేమ ఆప్యాయతలు చూపుతారు. లేదంటే అంటీ ముట్టనట్లు ఉంటారు. అందరినీ గౌరవించు, అంతేకాని ఎవ్వరికీ భయపడకు. పైనుంచి ఎవ్వరూ ఊడిపడలేదు. అందరూ కూడా నీకులాగా పుట్టిన వాళ్లే. ఒకరు నీ మనసుని తాకాలి అనుకుంటే నువ్వు పువ్వులాగా ఉండు. ఒకరు నిన్ను తొక్కాలి అనుకుంటే ముల్లులాగా ఉండు. ఈ ప్రపంచంలో నువ్వు బాగుపడాలి అని కోరుకునే వారికంటే నువ్వు ఎక్కడ బాగుపడిపోతావో అని కుళ్ళుకునే వాళ్లే ఎక్కువ. జీవితం అనే యుద్ధంలో గెలవడానికి కావలసింది తోడు కాదు, ధైర్యం, తెగింపు. అర్థమైందనుకుంటా. నువ్వు నీలాగే ఉండు. నీ వాళ్ళు కాని వారు నువ్వు ఎలాగున్నా నిన్ను వేలెత్తి చూపుతానే ఉంటారు. నువ్వు ఎలా ఉన్నా సరే నీ వాళ్ళు నీతోనే ఉంటారు. ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి, నిన్ను నిన్నుగా ఇష్టపడేవారిని ప్రాణం పోయినా సరే వదులుకోకండి. ఇన్ని మంచి మాటల్లో మీకు ఏ మంచి మాట నచ్చిందో కామెంట్ చెయ్యండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టి ప్రతి వీడియో కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ధన్యవాదాలు మిత్రమా.